Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. మా అమ్మాయి వాళ్ళు వస్తున్నామని ఫోన్ చేశారండి. సడన్గా ఇప్పటికిప్పుడు చేశారు. సరే ఏం చేద్దామా అని పకోడీలు చేద్దామని ట్రై చేస్తున్నాను. పకోడీలు చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సాల్ట్ వేసి గట్టిగా నలిపేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా వేసుకోవాలి. నేను ముందు కొద్దిగా వేసాను. నూనె పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇలా నలిపేమనుకోండి, ఉప్పేసి ఉల్లిపాయలో ఉండే నీరంతా కూడా బయటకు వస్తుంది. నా రూపం చూసారా, పడుకుని ఉన్నాను అసలు. అలా ఇంకా లేచేసి ఆ పళంగా
ఇప్పటికిప్పుడు చెప్పారు ఫ్రెండ్స్ వస్తున్నామని.
జడ కూడా వేసుకోలేదు.
ఇంకా
ఎక్కువసేపు ఉండరని గబగబా మొదలు పెట్టేశాను.
ఏం చేయాలో అర్థం కాక ఇది చేస్తున్నాను. ఈవినింగ్ ఇప్పుడు 6 అయింది.
నిజానికి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి రావడానికి ఒక గంట పడుతుంది, కానీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు. అందుకోసమని దగ్గరకు వచ్చేసిన తర్వాత ఫోన్ చేసింది, అమ్మ మేము వస్తున్నాము అని.
చూసారు కదా, ఇప్పుడు ఈ పిండి వేసేసుకుందాము. శనగపిండి, అలాగే కొద్దిగా వరిపిండి. ముందు ఇలాగా నీళ్లు పోయకుండా కలుపుకుందాము. కొంచెం. ఇప్పుడు ఏం చేయాలంటే వేడి నూనె కాగింది ఉంది కదా, ఇలాగా క్రిస్పీనెస్ కోసం
జాగ్రత్త అండి, చెయ్యి వెంటనే పెట్టకండి, కాలుతుంది. వేడివేడి నూనె పోసుకోగానే పక్క నుంచి సైడ్ నుంచి కలుపుకోండి, అంతే.
చాలా క్రిస్పీగా వస్తాయండి.
చాలా చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా గుల్లగా ఉంటాయి.
ఇప్పుడు ఒక్క చుక్క నీళ్లు పోసుకుందాం.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇంకా నేను ఇంక ఇందులో ఏం వేయట్లేదండి, కరివేపాకు అది. ఎంత అంటే జస్ట్ నేను 5 నిమిషాల్లో తరిగేసానండి ముక్కలు. ఉండము వెళ్ళిపోతాం అన్నారు.
టేస్ట్ చూద్దాము. ఉప్పు సరిపోయిందా, కారం అది ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూద్దాము. సరిపోయాయండి, అన్నీ బాగానే సరిపోయాయి, చక్కగా ఉంది. వేసేసుకుందాము. మా అల్లుడు గారికి నేను చేసే పకోడీలు అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా చేస్తారు అత్తయ్య, కరకరలాడుతూ చాలా బాగుంటాయని చెప్పి ఇష్టంగా తింటారనమాట అతనికి. అందుకని నేను ఆయన వచ్చినప్పుడు ఎక్కువ శాతం మైసూర్ బజ్జీ ఇష్టపడతారు, అలాగే పకోడీలు ఇష్టపడతారు. వాళ్ళు ఎప్పుడు ఈవినింగ్ టైమ్స్లోనే వస్తారండి, కాసేపు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకోసం అని చెప్పి ఇలాంటివి చేస్తూ ఉంటాను. 14వ తారీఖు మా మనవడు ఒడుగు ఉందన్నమాట, పిలవడానికి వస్తున్నారు. అందుకని ఇంకా మేము ఎక్కువసేపు ఉండమని చెప్పారనమాట. అందుకోసం చేస్తున్నాను. చూసారా, వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. ఎంత బాగున్నాయి కదా, చూడడానికి అంత బాగున్నాయి, టేస్ట్ ఇంకెలా ఉంటాయో కదా. వేసాక చూద్దాము.
చాలా చాలా బాగుంటాయండి. ఈ రకంగా చేసుకోండి. కొంచెం వేడి నూనె పోసుకున్నారంటే పకోడీ పిండిలో చక్కగా నీళ్లు పోసే ముందే కొంచెం వేడి నూనె పోసి కలపండి. చక్కగా చాలా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేనేం చేస్తానంటే మిగిలే అనుకోండి, మర్నాటికి నేను అన్నంలో నూనె వేసుకొని అద్దుకొని తింటాను. చాలా బాగుంటుంది. ఒక సైడ్ డిష్లా మనకి కూరలాగా పనికొచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
ఏమో నువ్వు పెట్టాలేమో అని నేను అనుకోని నేను బయట పెట్టాను. అక్కర్లేదంటే అక్కర్లేదు.
వేసేసానండి, అయిపోయాయి. చాలా కరకరలాడుతూ గుల్లగా, చాలా కరకరలాడుతూ గుల్లగా వచ్చాయి. అందులోనూ నేను మీకు మొన్న వీడియో పెట్టాను కదా, సాంబార్ చేశాను. అదే రోజు పొద్దున సాంబార్ చేశాను. మా అల్లుడికి ఆ సాంబార్లో వేసి నలుచుకుని తినడం ఇష్టం. చాలా నచ్చాయి తనకి. చాలా టేస్టీగా ఉంది సాంబార్ కూడా అని చెప్పి అన్నారు. మా అమ్మాయి అయితే ఇంకా సాంబారు అమ్మ నాకు డబ్బాలో పోసిచ్చే నేను పట్టుకెళ్ళిపోతానని చెప్పి పట్టుకెళ్ళిపోయింది. మేము ఎలాగో నైట్ తినాం కాబట్టి అనుకోకుండా వాళ్ళ కోసం చేసినట్టే అయ్యింది ఆ సాంబారు. చాలా బాగుందని తీసుకెళ్ళింది. అలాగే ఇంకా వస్తే మనం ఆడపిల్ల పుట్టింటికి వచ్చింది అంటే ఏవో ఒకటి ఇవ్వకుండా ఉండం కదా. అలాగే పచ్చళ్ళు ఏవో కొన్ని చేసినవి ఉంటే అవి ఇచ్చేసాను. అలాగా సాంబారు పచ్చళ్ళు ఏవో కొన్ని కావాలంది, అవన్నీ కూడా సర్ది ఇచ్చాను. ఇది ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి పకోడీలు, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Thank you. తను వస్తున్నట్టు వాళ్ళ నాన్నకి చెప్పింది, అమ్మకి చెప్పొద్దు అని చెప్పి. సరే ఇంకా నేను మా వారు హింట్ ఇచ్చారనమాట, వస్తే వస్తారేమో ఇటువైపు అని. దాంతో ఇంకా గబగబా చేసేసాను అనమాట. అది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.